ఒక అమ్మాయి చెప్తుంది, నేను పూజ చేయట్లేదని మా అత్తగారు నన్ను ఎప్పుడూ సాధిస్తుందండి, ప్రతిరోజు నేను పూజ చేయట్లేదు, నువ్వు ఆడదానివేనా, నీకు ఆడవాళ్ళ లక్షణాలు ఉన్నాయా, నీకు మీ అమ్మ నిన్ను ఇలాగే పెంచిందా అని మా అత్తగారు నన్ను సాధిస్తుందండి, నేను ఏం చేయాలో, నాకు ఉద్యోగం వెళ్ళే టైం నాకు అస్సలు కుదరట్లేదు, టైము చేస్తే నాకు ప్రశాంతంగా పూజ చేయాలంటేనే ఇష్టము అని ఆ అమ్మాయి బాధపడుతూ చెప్తుంది. ఇప్పుడు అత్తగారులు ఇంట్లో ఉంటారండి. ఇప్పుడు అమ్మాయి కోడళ్ళు ఉద్యోగానికి వెళ్తారు. ఉద్యోగానికి వెళ్ళే వాళ్ళు ఇంట్లో ఎన్ని పనులు చూసుకుని వెళ్ళాలండి? అన్నీ అత్తగారు చేసి పెడుతుందా? చెయ్యదు. మరి ఎంత పని మనుషులున్నా మన పనులు మనకు ఉంటూనే ఉంటాయి. వండుకోవాలి, బాక్సులు సర్దుకోవాలి, మనం రెడీ అవ్వాలి, భర్త ఉంటే భర్తను చూసుకోవాలి, పిల్లలు ఉంటే పిల్లలు చూసుకోవాలి, ఇంకా బోల్డు పనులు ఏవో ఒకటి ఉంటాయి, అవి ఇవి సర్దుకోవడం, వెళ్ళడం, మధ్యలో ఫోన్లు వస్తే ఫోన్లు చూసుకోవడం, ఇలాంటివన్నీ ఉంటాయి ఒక ఉద్యోగానికి వెళ్తున్నామని అంటే. అవన్నీ చూసుకునే హడావిడిలో పైగా మనం వెళ్ళేది బస్సో మెట్రోనో ఏదో హడావిడిగా దాన్ని పట్టుకుని క్యాచ్ చేసుకుని మన టైం ప్రకారం వెళ్ళిపోవాలి. టైంకి వెళ్ళకపోతే మనకే అక్కడ చెడ్డ పేరు అనేది వస్తుంది, మనల్ని అడిగేవాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు కొంతమంది ఆడవాళ్ళకి ఎలా ఉంటుంది అని అంటే, చేసుకుంటే ప్రశాంతంగా పూజ భగవంతుడి దగ్గర కూర్చుని అన్నీ నిదానంగా శుభ్రం చేసుకొని చక్కగా చేసుకోవాలని ఉంటుంది. అలా చేస్తేనే అది పూజ తృప్తిగా చేసుకున్నట్టు ఉంటుంది. మనం ఏదో గబగబా వచ్చేసి ఓ దీపం పెట్టేసి హడావుడిగా ఏవో రెండు బొట్లు పెట్టి రెండు పువ్వులు పెట్టేసి దండం పెట్టుకుని వెళ్ళిపోతే అలా చేసేమో అని అంటే కొంతమందికి ఇష్టం ఉండదు. హడావుడిగా ఎందుకు చేయాలండి? చేస్తే ప్రశాంతంగా ఆనందంగా చేసుకోవాలి కదా. దండం పెట్టుకున్నాం, పూజ చేసుకున్నాం అని అంటే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు దేవుడి ముందు కూర్చుని చేసుకోవాలి. మరి అలాంటి టైం కుదరలేదనుకోండి, ఈ హడావుడి ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళకి ఎక్కడ కుదురుతుంది? ఇవన్నీ దేవుడి సామాన్లు తోముకోవాలి, అక్కడ అన్నీ క్లీన్ చేసుకోవాలి, శుభ్రం చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలంటే సమయం పడుతుంది. మరి సమయం పట్టాలంటే మనం ఇక్కడ ఉద్యోగానికి వెళ్ళాలి, ఓ పక్క వంటలు క్యారేజీలు సర్దుకోవాలి, ఈ ఇంట్లో వాళ్ళకి చూసుకోవాలి, భర్తను చూసుకోవాలి, బోల్డ్ పనులు ఉంటాయి. అందుకని అలాంటి పనులు ఒక్కోసారి ఆపేసి ముఖ్యమైన రోజుల్లోనే చేసుకుంటారు. శుక్రవారాల్లో లేకపోతే మంగళవారాలు, సోమవారాలు అని అలాగే ఏదైనా ముఖ్యమైన రోజులు ఉన్నప్పుడు వాళ్ళకి చేసుకుంటారు. ఒక్కోసారి ఆడవాళ్ళకి సమస్యలు ఉంటాయి, కుదరకపోతే అప్పుడు కూడా ఏం చేసుకోరు కదా. అవన్నీ తెలుసు. ఒక ఆడవాళ్ళకంటే మన సమస్యలు ఏముంటాయని తెలుసు, ఉద్యోగానికి వెళ్ళే వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు ఉంటాయని అవన్నీ తెలుసు. మరి ఆ అత్తగారు కూడా ఒకప్పుడు ఓ కోడలుగా వచ్చే కదండి ఇప్పుడు అత్తగారు పోస్ట్ అనేది ఆవిడకి వచ్చింది. ఏంటనేది ఇబ్బందులు ఏంటనేది తెలుసు కదా. ఆ టైంలో ఆవిడ ఏ ఉద్యోగం చేసి ఉండకపోవచ్చు, ఇంట్లో ఖాళీగా ఉంది కాబట్టి గంటలు గంటలు దేవుడి దగ్గర కూర్చొని పూజలు చేసుకునే అవకాశం దొరికింది, ఆవిడ చేసుకుని ఉండొచ్చు, ఆవిడ అత్తగారు ఆవిడకి బాగా చూసుకుని ఉండొచ్చు. కానీ ఇప్పుడున్న కోడళ్ళకి నువ్వు ఉద్యోగానికి ఓ పక్కన వెళ్ళాలి, ఇంట్లో చూసుకోవాలి, గంటలు గంటలు పూజలు చేయాలి అని అంటే ఎక్కడ కుదురుతుందండి? ఇప్పుడున్న ఆడపిల్లలు బిజీ లైఫ్లో వీళ్ళంత ప్రశాంతంగా చేయాలంటే ఎక్కడ కుదురుతుంది? ఆ పండగలప్పుడు, వారాలప్పుడు, ఎప్పుడు శుక్రవారాలు శనివారాలు ఇలా ఉన్నప్పుడు పాపం ఏదో చేసుకుంటారు. రోజు నువ్వు దేవుడి దగ్గర కూర్చుని గంటలు గంటలు చేయమని సాధించడం ఏంటండి? ఆ అత్తగారు అంటుందంట, నువ్వు ఆడదాని లక్షణాలు లేవు నీకు, నీ అమ్మోళ్ళు ఇలాగే పెంచారా నిన్ను, నువ్వు పూజలు చేయవు, నీకు అసలు దేవుడు అంటే ఇది లేదు అది లేదు, ఏదో తిన్నావా పడుకున్నావా లేచావా వెళ్ళావా అని సాధిస్తుందంట. మరి ఆవిడ ఇంట్లో ఉంది పెద్ద ఆవిడ, ఆవిడ చేసుకోవచ్చు కదా, తప్పేం లేదు కదా. ఈ అమ్మాయికి కుదరదు, అయ్యో నా కోడలు ఉద్యోగానికి వెళ్తుంది, బోల్డు పనులు ఉంటాయి, నేనే చేసుకుంటానని అని ఆవిడే చేయొచ్చు కదా, ఇంట్లో తప్పే ఉంది, పెద్ద ఆవిడే కదా, చక్కగా అన్నీ శుభ్రం చేసుకుని నిదానంగా ఒక గంట సేపు కూర్చొని చేసుకోవచ్చు, ఎవరు డిస్టర్బ్ చేసేవాళ్ళు ఉండరు కదా.
కుదరని అమ్మాయిని పట్టుకొని సాధించడం ఎందుకు అంటే ఏదో వంక ఏదో ఒక రకంగా అనాలని అంటారా, లేకపోతే ఏంటి ఆడదానికి ఆడదానే శత్రువు అని అన్నట్టు సాధించాలని సాధిస్తారా ఏంటో మరి అర్థం కాదు. బయటకు ఉరుకులు పరుగులు జీవితం అయిపోతుంది. ఇప్పుడు ఉద్యోగం అని అంటే ఊరుకుంటారు, అక్కడ లేటుగా వెళ్తే అవతల వాళ్ళు ఊరుకోరు కదా, ఆ విషయం తెలుసు. అప్పుడు కాలంలో అంటే ఎవరు ఏ ఉద్యోగాలు చేసేవాళ్ళు కాదు. ఇంట్లో ఎంత వండుకున్నామా, లేచామా, చేసుకున్నామా, ఇల్లు తుడుచుకున్నామా, కడుక్కున్నామా, ఇవే పనులు. అప్పుడు ఎంతసేపు పూజలు చేసుకున్నా టైం ఉండేది, అలా చేసుకునేవారు. కానీ ఇప్పుడు ఈ బిజీ లైఫ్లో ఉన్న పిల్లలు నేను గంటలు గంటలు పూజ చేయట్లేదని ఆ దెబ్బలాడడం ఏంటండి అసలు? అసలు ఏమన్నా అర్థం ఉందా? అంటే కావాలని ఏమన్నా గొడవలు పెట్టుకోవడమా, లేకపోతే ఇంకోట? మరి మీరు పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు మీరు చేసుకోవాలి, అమ్మాయికి కుదరదు కదా, అన్ని పనులు చేసుకుంటుందని కళ్ళెదురుగా కనిపిస్తుంది కదా ఏం పనులు చేస్తుందో. అలా అని అంటే నాకు టైం సరిపోవట్లేదని అంటే ఇంకో గంట ముందు 5 గంటలకు లేచి చేసుకోనని అంటదంట. పైగా నువ్వే ఇంకో గంట ముందు లేచి చేసుకుంటే అన్ని పనులు అవుతాయి, ఎందుకు అవ్వని సాధిస్తుందంట. ఏమంటే అలసిపోయి వస్తారు వాళ్ళు రాత్రికి ఎప్పుడో ఏదో ఉన్నది ఏదో తింటారు, లేతే లేదు. ఒక్కోసారి ఏమీ తినకుండా చేసుకుని ఓపికలేక తినకుండా కూడా పడుకునే ఆడపిల్లలు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ఉద్యోగాలు టెన్షన్లు అలాగుంటాయి. అలసిపోయి అలసిపోయి ఇంటికి వచ్చాక మళ్ళీ వండుకుని తినాలంటే అసలు ఓపికలు ఉండవు. బయట ఏదో ఒకటి కొనుక్కు తెచ్చుకుని తినేవాళ్ళు కూడా ఉన్నారు ఈ రోజుల్లో ఇంకా. ఎందుకంటే సమయం కూడా అలా ఉండదు, వాళ్ళకి రెస్ట్ అనేది ఉండాలి. ఈ సాఫ్ట్వేర్ జాబులు అంటే మరీ నువ్వు తలపోటు ఉద్యోగాలు అనమాట. అవి జీతాలు వస్తున్నాయని ఆనందపడతా ఉంటే మనిషికి బుర్ర పనిచేయనివ్వరు. వాళ్ళు ఇంటికి వచ్చి అలసిపోయి ఏదో పడుకుంది, ఇంకో గంట తెల్లారి 6ంటికో 7ంటికో లేస్తారు. మరి 4ంటికి అని 5ంటికి లేచిపోయి అమ్మ నువ్వు పూజలు చేసి వెళ్ళంటే ఇప్పుడున్న పిల్లలకి ఎక్కడ ఓపిక ఉంటుందండి? అర్థం చేసుకోవాలి కదా, ఎవరి పిల్లలైనా పిల్లలు పిల్లలే కదా. సమయం లేదు, కష్టపడుతున్నారు, ఉద్యోగానికి వెళ్ళి ఎంతోకొంత సంపాదించుకొస్తున్నారు. అలాంటి వారి పిల్లల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు? మనం ఓపుకున్నప్పుడు వాళ్ళకి కొంచెం మనం సాయం చేస్తే అయిపోతుంది కదా అని ఈ అత్తగారులు ఆలోచించుకోవాలి కదా. వంట సాయంలో చేయొచ్చు, ఇలాంటి పూజలు అన్నప్పుడు ఇలాంటివి చేయొచ్చు, ఏ బట్టలో మడత పెట్టే పనులు చేయొచ్చు, ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ ఈ పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్న అత్తగారులు చేయొచ్చు. ఆ అమ్మాయే చెయ్యాలని ఏమీ లేదు అక్కడ. హెల్ప్ చేయకపోతే ఎలా కుదురుతాయండి? ఇటు ఉద్యోగం చేసేవాళ్ళు కావాలంటారు, మరి ఉద్యోగం చేయాలి, నా కోడలు సంపాదించాలి, నా కొడుకు తెచ్చి పెడితే తింటున్నారని అని మాట్లాడేవాళ్ళు వాళ్ళే. మళ్ళీ నువ్వు ఈ పని చేయలేదు, ఆ పని చేయలేదు, ఈ పూజ చేయలేదు, ఆ పూజ చేయలేదు అని అనేది వాళ్ళే. ఆడవాళ్ళకి ఎన్ని చేతులు ఉంటాయండి? ఓ 10 చేతులు ఉంటాయా? ఎవరికన్నా ఆ రెండే చేతులు. మనిషి మైండ్ కూడా సరిగ్గా ఉండాలి కదా. ఉద్యోగంలో బోల్డ్ టెన్షన్లు ఉంటాయి, మళ్ళీ ఇంటికి వచ్చాక కూడా ఇవే మాటలు ఇవే టెన్షన్లు ఉంటే ఎవరికి గొడవలు రాకుండా ఉంటాయండి ఇంట్లో ఇలాంటి సాధింపులు సాధిస్తే? కాబట్టి పెద్దవాళ్ళు ఎవరైనా సరే కొన్ని చూసి ఉన్నట్టు పిల్లల్ని వదిలేయండి, ఇబ్బంది పెట్టకండి. అదే మన ఆడపిల్ల అనుకో, ఇంకో గంట ఎక్కువ పడుకుంటానమ్మా నేను లేవనంటే ఎవరిని అంటామండి? ఇప్పుడు ఆడపిల్లలు చాలామంది ఉన్నారు, పొద్దున్న 10 దాకా లేవరు. సెలవు వచ్చి ఆదివారం వచ్చిందంటే 11, 12 కూడా అయిపోతూ ఉంటాయి. అప్పుడు లేచి బ్రష్ చేసే ఆడపిల్లలు ఉన్నారు. అంటే మన అమ్మాయి అయితే ఒక విధంగా చూస్తాము, బయట నుండి వచ్చిన అమ్మాయిని అయితే ఇంకో ఒక విధంగా చూస్తాం. వాళ్ళకే ఉంటుంది కదా సెలవు వచ్చినప్పుడు ఇంకో గంట ఎక్కువ పడుకోవాలని, రెస్ట్ తీసుకోవాలని వాళ్ళకే ఉంటుంది. నువ్వు లేచి పొద్దున్నే పూజలు చేయమ్మా, ఇల్లు తుడమ్మా, ఇచ్చేయమ్మా అని అంటే వాళ్ళు మనుషులే కదండి, మన పిల్లలు లాంటి వాళ్ళే ఆడపిల్లలు కదా. ఆలోచించుకోవాలి కదా ఈ పెద్దవాళ్ళు కూడా కొంచెం అయినా సరే. మొన్న ఎవరో అమ్మాయి ఇలా బాధపడితే పెట్టింది, అసలు నాకు బాధ అనిపించింది. ఏంటి అదే మన కూతురు పడుకొని ఉంటే మనం ఇలాగే లేపుతామా?
ఎంతసేపు అన్నా పడుకోమ్మని బెడ్ దగ్గర కాఫీలు తెచ్చి అందిస్తాం. అలాంటి తల్లులు కూడా ఉన్నాం. మరి వేరే వాళ్ళ అమ్మాయి విషయంలో మనం ఎందుకంటే అలా చేయడం? ఎవరి పిల్లలైనా పిల్లలను ఆలోచించాలి కదా. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాలకి కావాలని సాధించి గొడవలు పెట్టుకుని వాళ్ళ మీ అమ్మ ఎలా పెంచిందని వాళ్ళ పుట్టింటి వాళ్ళని తిట్టి అంత అవసరమేమి లేదు. ఎవరికి ఓపికలుంటే వాళ్ళకి తగ్గట్టు చేసుకుంటారు. వారాలు ఉన్నప్పుడు ఆ అమ్మాయి చేసుకుని, పండగలు ఉన్నప్పుడు చేసుకుంటానండి నేను కూడా, మరీ అంత ఏం మానేను, కానీ నాకు టైం సరిపోవట్లేదని బాధపడుతుంది. అలాంటివి చూసి అర్థం చేసుకోవాలి కానీ ఇలా ఎంతవరకు సాధించడం అండి? అలాగా కరెక్టేనా? ఆడవాళ్ళు ఆడవాళ్ళకే ఇలా చేసుకుంటామా? మరి ఇంట్లో చిన్న చిన్న గొడవలే పెద్ద గొడవలు అయిపోయి ఇలా కుటుంబాలు విడిపోయి నన్ను మా కోడలు ఇలాగంది, మా లేకపోతే మా అత్తగారు నన్ను, ఇలాంటి గొడవలన్నీ కుటుంబాలు ఎందుకు వస్తాయండి? ఇలాంటివే మనం పట్టించుకుని పెద్ద విషయాలు చేసుకుంటే ఇలాంటివే. ఈ అమ్మాయి పూజ చేయలేదని వాళ్ళ అమ్మ వాళ్ళని ఎందుకండి తిట్టడం? ఆ అమ్మాయికి టైం లేక చేయట్లేదు, మధ్యలో వాళ్ళ అమ్మ ఏం చేసిందండి? మరి కోపం వస్తుంది కదా ఎవరికైనా పుట్టింటి వాళ్ళని తిడితే. ఆ అమ్మాయికి సమయం లేదు, ఇంట్లో ఉంటే చేసుకుంటుంది, ఉద్యోగానికి వెళ్ళే అమ్మాయిని చేయమంటే ఎలా కుదురుతుందండి? కాబట్టి ఎవరైనా సరే అత్తగారులు మీరు ఓపికగా ఉన్నారు, మీరు చేయగలిగిన పరిస్థితిలో ఉన్నారు, చక్కగా మీరే ప్రశాంతంగా అవన్నీ చేయండి. ఇంట్లో పూజ చేసి అలాంటి చిన్న చిన్న పనులు ఏమున్నాయో మీ కోడలు వచ్చేసరికి అన్నీ చేసి పెట్టండి. ఆ అమ్మాయే చేయాలని ఏం లేదు కదా, అది మీ ఇల్లే కదా, అంతా మీరంతా ఒక కుటుంబమే కదా. కుదిరినప్పుడు ఎలా చేస్తుంది, కుదిరినప్పుడు అయితే వీలున్నప్పుడు చేస్తుంది, వీలు లేనప్పుడు మీరే చేయాలి కదా. మీకు భక్తి ఉంది కాబట్టి మీరు చక్కగా చేయండి. మీరు అనుభవం ఉన్న వాళ్ళు, అన్నీ తెలిసిన వాళ్ళు చక్కగా మీరు ఇంట్లో దీపం పెట్టి పూజ చేయండి, తప్పేం లేదు. కానీ ఆ అమ్మాయే చెయ్యాలి అని అంటే సాధించడం అంటే కుదిరితే చేస్తారు. ఉద్యోగాలు చేసే పిల్లలకి ఇలాంటివన్నీ చేయమంటే ఎవరికి కుదరదు, చేయలేరు కూడా. గొడవలు పెట్టుకున్నట్టు అవుతుంది, కావాలని ఇంట్లో మన గొడవలు మనమే పెట్టుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఎవరైనా సరే పెద్దవాళ్ళు, అత్తగారుల వయసు ఉన్న వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న విషయాలు కొంచెం అర్థం చేసుకోండి. పూజ చేయలేదు, లేకపోతే అది తుడవలేదు, ఇది ఇలాంటివన్నీ చిన్న చిన్నవి సిల్లీగా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి పెద్దవాళ్ళు కొంచెం అర్థం చేసుకుని పిల్లల్ని ఇలాంటివి సాధించడాలు అలాంటివి చేయకండి. ఎవరైనా సరే కుటుంబాలు కలిసి ఉండాలంటే ఇలాంటివన్నీ కొన్ని కొన్ని మనం కూడా సర్దుకుపోవాలి, మనం కూడా సహాయం చేయాలి పిల్లలకి. ఈ రోజుకి ఇదేనండి, రేపు మళ్ళీ కలుద్దాం.